చాలా చిన్నపోయింది సార్.
Hundred two hundred percent చిన్నమైపోయింది సార్.
అసలు ఎవరు ఎవరు ఊహించలేదు దెబ్బ సార్.
ఇంకా
సారు గెలిపించినాం కానీ అసలు ప్రభుత్వం రాక ఎంతో కోల్పోయినట్టు ఇప్పుడు అందరికీ అర్థమైపోతుంది సార్. వెనక ముందు అరుక్షణం హరీష్ అన్న ఫోన్ చేయగానే రెస్పాన్స్ అయితే ఒక మేము ఎక్కడన్నా టూర్ పోతే సుద్ధా మీ హరీష్ రావు సారా ఊరు అని చెప్పేసి అంటారు సార్.
పదేళ్ళు మళ్ళీ వెనకపోయినట్టున్నది
మేము ఆంధ్ర పోము, ఎక్కడన్నా పోము సార్.
సిద్దిపేట అనగానే హరీష్ రావు సార్ అంటుండే.
సిద్దిపేట అనగానే
సిద్దిపేట అంటే సిద్దిపేట హరీష్ రావు సార్ అంట.
నిన్న తమిళనాడు పోతే సుద్ధా అన్నారు సార్ నన్ను, అక్కడ ఆంధ్రలో అడిగిరు అన్నట్టు మీరు హరీష్ రావు కాన్స్టిట్యున్సీ కదా అని. సిద్దిపేట అంటే మీ పేరే చెప్తారు సార్ ఎక్కువ.
ఏదైనా సార్ మళ్ళీ టైం రాదా?
వస్తా సార్, టైం వస్తుంది సార్, మనకు కూడా ఒక టైం వస్తుంది సార్.
వన్ ఇయర్లోనే చేంజ్ కావాలి సార్. నాలుగు ఇయర్లు కాదు కానీ వన్ ఇయర్లో చేంజ్ కావాలి.
అందరు ఉసురు పోసుకుంటున్నాడు వాడు.
మామూలు కాదు
ఉసురు సతాయించుడే వాడు తప్ప.
మాట్లాడుతుండో అర్థమవుతలేదు.
మొన్న అసెంబ్లీలో గట్టిగానే ఇచ్చిన చూసిరా?
కౌంటర్ అంటే బాగా భలే ఇచ్చారు సార్, మీరైతే కౌంటర్ అయితే బాగా ఇచ్చారు సార్. హండ్రెడ్కి టూ హండ్రెడ్
లేకపోతే అలా పెట్టుకొని ఉండాలి కిరాయిలకు.
మన మన పేరైతే కాపాడండి, సిద్దిపేట పేరు.
వాస్తవం సార్, అది
గట్టిగానే అయితే వానికి దబాయించి చెప్పిన,
వాస్తవం సార్. సార్ మొన్న వైజాగ్ పోయినా సార్, ఇచ్చాపురం పోతే కూడా బార్డర్లో పోతే కూడా మీ హరీష్ రావు ఉన్నాక మీకెందుకు ఇవాళ కాకపోతే ఇంకా నాలుగు రోజులు కూడా మీరు ఇంప్రూవ్మెంట్ అవుతారు, దాన్ని కూడా మీరు సహకరిస్తారు కాబట్టి మీరు ఎప్పటికైనా పెద్దనే అని చెప్పారు సార్ వాళ్ళు. ఇచ్చాపురం బార్డర్లో పోతే కూడా
కాపాడుకోవాలి ఇక మన దగ్గర కష్టమైనా కాపాడుకుందాం.
అంతే
నేనైతే గట్టి
సార్, హండ్రెడ్ పర్సెంట్.
వాడు కేసు పెడతా, జైలు వేస్తా, తొక్కేస్తా, తోకేస్తా అంటుండు. మరి
ఏదైనా సార్ మీరుంటే మేము ఉన్నాం కదా సార్, ఏ కాంప్రమైజ్ మేము లేమా సార్? మేము ఉన్నాం కదా సార్, హండ్రెడ్ పర్సెంట్ కొట్లాడే
కొట్లాడే కదా.
ఎంతవరకు అయితే అంతవరకు పోదాం, కొట్లాడదాం సార్.
దేనికంటే దానికి కొట్లాడతాం సార్.
ఏది జరిగినా మేము ఉంటాం సార్.
వానికి ఏదైనా అడిగితే సమాధానం చెప్పి హామీలు ఇచ్చిండు.
ఏదో ఏదో మాట్లాడుతున్నా అంతే తప్ప ఏం లేదన్న.
ఒర్రుడు తప్ప ఒక్కటన్నా పనికొచ్చే ముచ్చట లేదు, పనికొచ్చే పని లేదు.
మన నెక్స్ట్ ఏం లేదు. వాస్తవం వాస్తవం.
వాస్తవం.
పెద్ద అయినా పాత అయినా చిన్న అయినా అని ఏం లేదు. ఏది వస్తే అది మాట్లాడాను.
మళ్ళీ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకా గంజాయి అనేది బాగా పెరిగిపోయింది sir, hundred hundred two hundred percent పెరిగిపోయింది సార్.
గంజాయి
గంజాయి అనేది డ్రగ్స్ అనేది పెరిగిపోయింది సార్, ఇది మాత్రం వాస్తవం సార్. నేను టూ హండ్రెడ్ పర్సెంట్ నేను నేను చెప్తాను సార్. దాన్ని గంజాయి డ్రగ్స్ అనేది పెరిగిపోయింది సార్. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా డ్రగ్స్ అనేది పెరిగి డ్రగ్స్ అనేది పెరిగిపోయింది సార్. ఎవ్వరు కూడా ఎవ్వరు కూడా కాంప్రమైజ్ అవుతలేరు. నువ్వు ఎవరికి నువ్వు చెప్పనీకి నాకెవరికి మీరు చెప్పనీకి అన్న పరిస్థితి వచ్చింది సార్. డ్రగ్స్ అనేది చాలా అంటే చాలా పెరిగిపోయింది సార్. గంజాయి డ్రగ్స్ కొకైన్ మొత్తం పెరిగిపోయింది సార్. వీళ్ళు ఏమైనా పట్టించుకుంటారు సార్. ఏం చెప్పినా నువ్వెవడికి నాకు చెప్పనీకి, నీ పిల్లల్ని నువ్వు స- సంధాయించుకోండి, నీ కొడుకు నువ్వు సంధాయించుకో, మా గురించి నువ్వు చెప్పనీకి కాదని బాగా ఇది చేస్తారు sir. Hundred two hundred percent నేను చెప్తాను సార్.
రైతు బంధు అది ఇది.
బండి కూడా వెళ్తలేవు సార్.
వారానికి ఒకటి కూడా వెళ్తుందా? ఓకే అశోక్, బొమ్మలు కారు ఉందా?
టాటా ఏసీ
కిరాయిలు దొరుకుతున్నాయా మరి?
సార్ ఇబ్బంది.
బిల్కుల్.
అన్ని న్యూ న్యూ వెహికల్స్ వచ్చినాయి, కొత్త వెహికల్స్ వచ్చినాయి. బాగా డిస్టర్బెన్స్, బతకాలంటేనే చాలా కష్టం.
కిరాయిలు కూడా వెళ్తలేవు.
సెల్ఫ్ బండ్లు బాగా అయినాయి సార్. గలీల బండి సెల్ఫ్ ఇచ్చుడు బాగా అయిపోయింది.
లేదు చెప్పు మరి.
ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, వెయ్యి రూపాయలు తీసుకుంటారు, బండ్లు ఇచ్చేస్తారు.
సిట్ మీద ఇస్తారు, వెయ్యి రూపాయలకి ఇచ్చేసి వాళ్ళకు సబ్సిడీలు వస్తున్నాయి కదా సార్ బండ్లు.
ఫ్రీ బస్తో కూడా తెలియదు సార్, పెద్ద వాళ్ళకు ఫ్రీ బస్తో కూడా తెలుసు.
కారు ఆటోల పరిస్థితి మీ పరిస్థితి కూడా అట్లే ఉందా?
ప్యాసింజర్ కూడా దొరకదు. ఇప్పుడు హైదరాబాద్ ఎప్పుడైనా డ్రాపింగ్ పోతే రాంగా ఎవరు ఎక్కుతలేరు.
దా
ఫ్రీ బస్ చేయబట్టి మోటార్ ఫీల్ అనేది ఆగమైంది.
లేడీస్ ఉంటే ఫ్యామిలీ ఉంటే ఎక్కుతూనే లేరు.
మెల్ల మెల్ల సాయి.
లోకల్కి టికెట్ దొరుకుతుంది కాబట్టి అలానే ఎక్కిపోతున్నారు.
అయ్యో.
ఇలా ఇలా ఫ్రీ ఫ్రీ బస్ చేయబట్టి ఇలా మోటార్ ఫీల్ అనేది మొత్తం వేస్ట్ అయిపోయింది కదా. కిరాయి లేక బండ్లన్నీ పెట్టుకుని ఉన్నాం సార్. ఇలా ఫ్రీ బస్ ఎందుకు పెట్టినో అర్థమైతలేదు. ఫ్రీ బస్ చేయబట్టి ఇలా కిరాయి లేక ఎంతో మంది డ్రైవర్లు రోడ్డు మీద పడ్డారు.
అది అది ఒక దెబ్బ. ఈ రియల్ ఎస్టేట్ దెబ్బ కూడా పడ్డదట కదా మార్కెట్ లేక. ఇంతకుముందు ఏమో ప్లాట్లు చూస్తే పోవుడు, కొనుడు, బేరానికి పోవుడు, హైదరాబాద్ పోవుడు, పైసలు చేతులు ఉంటే కూడా దగ్గర పోరు.
టూర్లో గిట్లా దొరుకుడు, పైసలు వస్తున్నాయి టూర్లో దొరుకుతున్నాయి.
ఇప్పుడు పైసలు కూడా పడక కూడా మార్కెట్లో పైసలు లేకుండా కూడా
రూమ్ల రేట్లు పడిపోయినాయి సార్ బాగా. రూమ్ల రేట్లు, ప్లాట్ల రేట్లు పడిపోయినాయి.
మరి మార్పు మార్పు అని కదనే కాంగ్రెస్ వాళ్ళు.
మార్పు ఎక్కడ సార్?
మార్పు మార్పు మోటార్ ఫీల్ లేకుండా దొరకకుండా మార్పు
పేదోళ్ళ పేదోళ్ళ బతుకులు రోడ్ల మీద వేసేది సార్.
మార్పు అంటే గంగలు కాల్చింది సార్. అప్పుడు ఉండే మన హయాంలో ఉండే సార్.
పేదోళ్ళ బతుకులు రోడ్ల మీద వేసి ఆటో నడుపుటోళ్ళు, కార్లు నడుపుకుంటోళ్ళు బతుకులు అయితే రోడ్ల మీద పడ్డాయి సార్ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ చేయబట్టి.
ఇప్పటికైతే మన బతుకంతా అంటే గోచరం అయిపోయింది సార్ ఇప్పటికైతే.
ఏం పని చేద్దామన్నా మోటార్ ఫీల్ వేరే పని చేయలేము.
చాలా చాలా అంటే
పెద్ద బండ్లు ట్యాక్సీలు వెళ్తలేవు సార్. పెద్ద బండ్లకు ట్వెల్వ్ సీట్లు ట్యాక్సీ కదా అది.
ఇది అలవాటైనా ఇంకో పని కూడా కాదు కదా.
ఇంకో పని ఏం చేస్తారు సార్, ఏం చేయరు.
వేరే పని చేయలేము.
అది ఏం చేస్తారు, డ్రైవర్ చేయాలి ఇక చేస్తే. డ్రైవర్ తప్ప మాకు వేరే పని రాదు. కైకిలా పోము
ఇప్పుడు అడ్డ మీద ఎవరికి కూడా నెలకు నాలుగైదు దొరుకుతలేవా?
ఏ
లేవు సార్.
లేదు నాలుగైదు దొరుకుతాయి సార్, మరీ ఎక్కువ దొరుకుతలేవు.
దొరుకుతలేదు,
ఇంతకుముందు పదిహేను నుంచి ఇరవై దొరుకుతున్నాయి,
లేకుండే
మాక్సిమం ఏడు ఎనిమిది ఇట్లే దొరుకుతున్నాయి.
ఏడు ఎనిమిది ఎక్కువ ఎక్కువ సగానికి సగంకి అయింది కదా.
సగం అయింది, వచ్చిందల్లా సగం ఉన్నది.
అప్పటి దాంట్లో సగం అయింది. ఇది సిద్దిపేటలైనా బయట కూడా ఇట్లే ఉందా?
బయట కూడా ఇట్లే ఉంది సార్. మొత్తం ఆల్ ఓవర్ తెలంగాణ ఇట్లే ఉంది సార్.
బయట కూడా ఇట్లే ఉన్నారు సార్.
అంతా అందరికీ ఇక ఏం చెప్పలేకపోతున్నా సార్ పరిస్థితి.
చెప్పుకోలేకపోతారు సార్ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో వేరే పని చేయలేక.
ట్యాక్సీలు కట్టలేక మేము బాగా అంటే బాగా ఈ
క్యామ్ క్యామ్.
ట్యాక్సీలు చూస్తున్న సంవత్సరం కడితే ఇన్సూరెన్స్లు.
డ్రైవర్ కింద పోతున్నారు వడ్డీగా,
బండి పెట్టి కిరాయిలు వెళ్ళకపోతే పోతున్నాం సార్. కిరాయిలు వెళ్ళకపోతే టెంపరీ పోతున్నాం మేము.
డ్రైవర్ కింద పోతున్నారు లాస్ట్ బండి
డ్రైవర్ కింద పోతున్నాం.
బండి పెట్టారు
బండిడ పెట్టి
బండి పెట్టి పోతుంది సార్.
ఇంట్లో జీతం వెళ్ళదు, ఇల్లు గలవదు.
ఇల్లు గడవదు కదా సార్ మరి.
ఎన్ని కార్లు ఉన్నాయి అడ్డ మీద మరి?
నూట యాభై ఉంటాయి సార్.
నూట యాభై నూట అరవై దాకా ఉంటాయి సార్.
రెండు వందలు నాకు
నూట యాభై.
నూట యాభై నూట అరవై ఉంటాయి.
కొంచెం కష్టంగా ఉంది అయితే.
ట్యాక్సీలు కట్టలేకపోతున్నాం సార్.
చెప్పుకోలేకపోతే సార్.
నెల వచ్చే వరకు బాగా అంటే బాగా ఇన్సూరెన్స్లకు, ట్యాక్సీలకు, ఇన్సూరెన్స్లకే సరిపోతున్నారు సార్. పైసలు అప్పు తెచ్చిపెట్టి
మూడు నెలలకు ఒక ట్యాక్సీ ఒక రోజు
penalty twenty five percent penalty పడుతుంది సార్.
పదిహేను వందలు పెనాల్టీ. ఒక రోజు లేట్ అయితే పదిహేను వందలు పెనాల్టీ.
ఒక ఆయనకు వంద రూపాయలు పడ్డది సార్. వంద రూపాయలు ఇది వంద కట్టు, లేకపోతే ఇంకో ఇంకో వెయ్యి రూపాయలు ఇస్తాను నీకు, ఇంకో వంద ఇస్తా, ఇది కడతావా లేకపోతే ఇంకో వంద వెయ్యి వేయమంటావా నేను ఇట్లా బెదిరిస్తారు సార్.
మరి అన్ని రోడ్ల మీద ట్రాఫిక్
వంద రూపాయలు ఉంటే కట్టుకోండి సార్.
వాళ్ళు పోతుంటే ఎనభై పోతే కథం. అది ఉన్న వెయ్యి ముప్పై ఏమున్నదా, ఏమొచ్చినాయి ఇక ఉన్న పోయిన కైకిలు అంటే వెయ్యి ముప్పై వాడే మనకి ఇచ్చేది ఎనిమిది వందలు.
డ్రైవరు సార్. ఫార్టీ ఫార్టీ ఉన్నా కాడ ఫిఫ్టీ పైన పడుతుంది సార్.
ఫోటో కొట్టుకొని పోతున్నారు, రెండు వందలు మూడు వందలు చాలా.
టీఆర్ఎస్ ఉన్నప్పుడు రెస్పాన్స్ ఉండే సార్ పోలీసు. నువ్వు మాకు చెప్పేటోను అయినా అనే లెక్కలో మాట్లాడతారు సార్.
పోలీసు.
ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఫోటో కొట్టుకుంటా పోయి అవసరం లేదు, ఇంకా కొట్టమంటావు, ఇంకోటి కొట్టమంటావు, ఇంకా వెయ్యి వేయమంటావా, ఇంత వేయమంటావు, ఇంకా ఏం బాగా మాట్లాడుతున్నావు అంటారు.
అప్పుడేమో హరీష్ అన్న ఫోన్ చేయాలని దబాయిస్తున్నారు, ఇప్పుడేమో
ఇప్పుడు ఇప్పుడు చేసినానంటే చెప్తారు.
ఎవడన్నా హైదరాబాద్ పోతే సిద్దిపేట బండి అంటే ఇడిచిపెట్టారు.
నల్గొండలో ఆపిరు, నల్గొండలో ఆపిరు సార్. నన్ను ఆడ ఆపిన సిద్దిపేట అనగానే చూసి మరీ పైన వేసింది నాకు. ఇంకో నా దగ్గర ఉన్నా నన్ను మరీ సిద్దిపేటను చూసి చివరసలు ఆపి ఆపిన సిద్దిపేటని చూసి నేను అన్న సుతా ఇంకో ఆయన నాన్న కాంగ్రెస్ ఆయన ఉన్నా ఆయన సుతా నేను వెంకన్న దగ్గర చేసినా ఇది చేసినా అని చెప్పినా సుతా నేను రామేశ్వరం వెళ్తాను సార్. నైట్లో వర్షం కొట్టేటప్పుడు బండి ఆపి చీకట్ల ఆపి నువ్వు సీట్ బెల్ట్ వేసుకోలేదు అని చెప్పేసి దిగి మరీ పైన వేసుకుంటావా ఏం సంగతి అని చెప్పేసి పైన వేయించి ఫోటో దిగి నెంబర్ చెప్పమని చెప్పి పైన వేసింది నాకు. ఇది ఏం కాదు అంతా నాకు ఏం చెప్పకని అన్నాడు. ఇక అనగా నేను చూద్దా అనుకున్నా సిద్దిపేట అని పేరు గిట్లా చూసి చేసిండేమో అని తప్పైపోయినా. ఇక
టీఆర్ఎస్ టీఆర్ఎస్ వచ్చిందని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు
ఏది కార్పొరేషన్ చూద్దా బీసీలం సార్, ఇంతవరకు ఏ కార్పొరేషన్ లేదు, ఏది లేదు. బండ్లు కొనుక్కొని ఏదన్నా థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ మాపైనా ఏం లేదు సార్. ఏం లేకుండా ఇప్పుడు ఫైనాన్స్ కట్టలేక అదైపోయి ఇబ్బంది పడుతున్నాం సార్. ఇప్పుడు ఏదన్నా లోన్ పెట్టుకొని ఇరవై రెండు మూడు లక్షలు మాపో అదన్నా కొంతామనుకుంటే బీసీల అవుట్లో ఏం లేకుండా అయిపోయింది సార్.
సిద్దిపేట ఏమంటారు మరి గవర్నమెంట్ పోయినాక?
బాధపడుతున్నాం సార్, చాలా బాధపడుతున్నాం,
చాలా బాధపడుతున్నాం.
అది కూడా లేకుండా అయింది కదా సార్.
ఇప్పుడు పెట్టుబడి పైసలు ఎకరం రెండు ఎకరాలు ఉంటే ఇప్పుడు ఆ పైసలు నచ్చితే వ్యవసాయం చేసుకుంటే బండి నడుపుకుంటే అదన్నా ఫైనాన్స్ కట్టుకుందామంటే ఆ పైసలు చూస్తలేవు సార్.
ఆశ కొద్ది చూస్తారు సార్ వాస్తవంగా.
రైతు బంధు ఒక ఎంత కొంత ఇస్తున్నా
రుణమాఫీ కావాలని కూడా చాలా మంది ఉన్నారు సార్.
బంధు సగం బంద్ పెట్టి సగం ఇష్టట్టున్నాడు ఇప్పుడు.
సగం ఎక్కడ సార్, టెన్ పర్సెంట్ కూడా ఇంప్లిమెంట్ చేస్తారు
ఏమో సార్, కష్టమే అది కూడా.
టెన్ పర్సెంట్
ఎంతవరకు వస్తాడో మళ్ళీ దానికి ఏం కండిషన్లు పెడతాడో అనేది ఇబ్బంది.
కంట్రోల్ చేయాలి సార్.
డ్రగ్స్ బాగా
బాగా Hundred two or three hundred పెరిగిపోయింది సార్.
బాగా సార్, గంజాయి
గంజాయి, డ్రగ్స్ ఎందుకు అయిందంటే ఎక్కువ?
డ్రగ్స్ అంత యూత్ సార్. మీరు అడిగే పరిస్థితి లేదు. మీ మీరు అడిగితే మీ మీ పిల్లలు మీరు ఏంటో మీరు సంధాయించుకోవాలని పరిస్థితి పెట్- చెప్తున్నారు సార్.
భయం అనేది లేకుండా అయిపోయింది సార్ పబ్లిక్లో. అట్లా భయం అనేది లేకుండా అయిపోయింది ఎవరికి వాళ్ళే.
భయం అనేది లేకుండా అయిపోయింది సార్ ఘోరంగా. డ్రగ్స్ అనేది బాగా పెరిగిపోయింది సార్. ఇప్పుడు మన మనం ఉన్నప్పుడు అండర్స్టాండింగ్ ఉండే, ఇప్పుడు ఈ అండర్స్టాండింగ్ అనేది మొత్తం కొలాప్స్ అయిపోయింది.
మళ్ళీ ఒకటి రోడ్ల పైన చెత్త వేసుడు బాగా అయిపోయింది. అప్పుడు మనం ఉన్నప్పుడు ఏది లేకుండా సార్.
చెట్లు కొట్టనీయపోదు నేను ఏడు పడితే చెట్లు కొడుతురు,
ఆ, మొత్తం చెట్టు
చెట్లు కొట్టుడు
చెట్లు కొడుతురు, చెత్త వేస్తురు, మళ్ళీ పందులు పంపుతున్నారు.
ఇప్పుడు ఆ,
పెద్ద ఘోరం సార్.
ఘోరంగా సార్.
హుస్నాబాద్ చివరస్తా నుంచి అటు ఏది నాగార్జున గుడి దాకా, ఇస్లామియా కాలేజ్ దాకా బ్రహ్మాండమైన చెత్త వేస్తున్నారు.
అప్పుడేమో నేను రోజు చూసుకుంటే భయం భయపుతుంది. ఇప్పుడు ఆ కలెక్టర్ కలెక్టర్ లెక్కలేడు, ఈయన ఈయన లెక్కలేడు.
చాలా ఇది చాలా ఇబ్బంది అయింది సార్.
చాలా
మొత్తం రోడ్లన్నీ వాసన కంపు పట్టిపోతున్నాయి అన్ని. ఫంక్షన్ హాల్లో తిన్నదా తెచ్చి ఆ రోడ్ల పైన వస్తారు. వీళ్ళు ఇళ్ళకే తీసుకొస్తారు. డైలీ బండి వస్తుంది ఇంటికి, వాళ్ళు తీసుకొచ్చి రోడ్ల మీద వేసిపోతారు.
అప్పుడేమో కొంచెం భయం ఉంటుండే మనకు
భయం
భయం ఉంటుండే.
రోడ్ల.
ఉండు.
ఇప్పుడేమో అంతా ఆజాద్ అయిపోయింది.
అది పరిస్థితి.
పిల్లల ఫోటో చూపిరా.
దా, దా, దా.